Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. బావులు బావులు మీద మెస్ ఎందుకు పెడతారు, బావులు గుండ్రంగా ఎందుకుంటాయి, ఈశాన్యమూలే బావులు ఇంటికి ఈశాన్యమూలే బావులు ఎందుకుంటాయి అన్న సంగతి ఈ వీడియోలో చూద్దామా? టిప్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోని లాస్ట్ వరకు, మనకు తెలుస్తుంది కదా. మనం బావి అంటే గుండ్రని ఆకారమే ఊహించుకుంటుంటాం. దీని వెనక బలమైన శాస్త్రీయ కారణాలు ఉన్నవి. సాధారణంగా మనకు కనిపించే ఈ సాంప్రదాయ నిర్మాణంలో అపారమైన ఇంజనీరింగ్ నైప నైపుణ్యం దాగి ఉంది. బావులు గుండ్రముగా ఉండటానికి ప్రధాన కారణాలు ఒత్తిడి పంపిణీ, నిర్మాణ సౌభ సౌలభ్యము, అధిక నీటి నిల్వ సామర్థ్యము మరియు భద్రత. బావిని తవ్వించేటప్పుడు దాని చుట్టూ ఉన్న మట్టి మరియు లోపల ఉన్న నీటి ఒత్తిడి బావి గోడలపై పడుతుంది. గుండ్రని ఆకారము ఈ ఒత్తిడిని అన్ని వైపులా సమానముగా పంపిణీ చేస్తుంది. దీని వలన బావి గోడలు పగుళ్ళు రాకుండా లేదా కుప్పకూలకుండా బలంగా నిలబడతాయి. గుండ్రంగా ఉన్నందువలన బావులు కుప్పకూడకుండా బాగా బలంగా నిలబడతాయి. గుండ్రని బావిని తవ్వటం ఇతర ఆకారాలతో పోలిస్తే చాలా సులభం. మట్టిని ఒకే దిశలో సులభముగా తవ్వుకుంటూ వెళ్ళవచ్చు. ఒకే పొడవున్న గోడలతో పోలిస్తే గుండ్రని బావిలో ఎక్కువ నీటిని నిల్వ చేయవచ్చు. గణిత పరంగా చూస్తే ఒక గుండ్రని ఆకారానికి దాని చుట్టుకొలతలతో పోలిస్తే అధిక వైశాల్యము ఉంటుంది. గుండ్రని బావికి పదునైన మూలలు ఉండవు కాబట్టి నిర్మాణ సమయంలోనూ బావిని వాడే వాడేటప్పుడు కూడా సురక్షితంగా ఉంటుంది. ఈ కారణాలన్నిటి వల్ల శతాబ్దాలుగా బావులను గుండ్రముగానే నిర్మిస్తారు. ఇది కేవలం ఒక ఆచారం కాదు, శాస్త్రీయంగా సరి అయిన సురక్షితమైన మరియు ఆర్థికంగా లాభదాయకమైన నిర్మాణం పద్ధతి. ఇప్పుడు గుండ్రముగా ఎందుకు తవ్విస్తారో అని గురించి తెలుసుకుందాం కదా. మరి బావుల పైన మెస్సలు ఎందుకు పెడతారు అన్నది ఇప్పుడు మనం తెలుసుకోవాలా. ఇప్పుడు బావుల పైన మెస్సలు పెట్టకుండా ఉంటే ఒకప్పుడు చేదుడు వేసేవాళ్ళు, ఇప్పుడు బావులకు అందరూ మోటార్లు పెట్టుకుంటున్నారు కదా. ఆ ఎత్తును తగ్గించేసేసి కింద పెడుతున్నారు. పిల్లలు దాంట్లో పడవచ్చు, లేకుంటే ఈ పిల్లులు బల్లులు ఇవన్నీ చెత్త, గాలి కొట్టినప్పుడు చెత్త చెదారు అన్నీ దాంట్లో పడవచ్చు. అవి పడకుండా పిల్లలు పడకుండా దానిపైన మెస్సు కొట్టేస్తున్నారు. మెస్సు కొట్టేసేసి శుభ్రంగా ఉంటే అప్పుడు మనం నీట్గా ఉంటుంది బావి. ఈశాన్య మూల అంటే ఇంటికి ఈశాన్య మూల బావి తవ్వితే మంచిదని ఇంటికి ఈశాన్య మూలే పెడతారు.